గత 25 సంవత్సరాల క్రితం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని చెంగిచెర్లలో మేకల మండిని ప్రారంభించారు. ఈ మేకల మండికి టెండర్ల పేరుతో కాంట్రాక్టర్లను ఆహ్వానించి టెండర్లు ఇస్తారు. అయితే పాత కాంట్రాక్టర్ టైం అయిపోవడంతో అతను ఇక్కడ జీవనోపాధి కొనసాగిస్తున్న వారిని ఖాళీ చేయమనడంతో వారు ఆందోళనకు గురయ్యారు. ఈ విషయం స్థానిక నాయకుల ద్వారా విషయం తెలియడంతో ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దకు తీసుకెళ్లి పరిష్కరించే దిశగా కృషి చేస్తానని మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ హామీ ఇచ్చారు. ఈ చెంగిచెర్ల మేకల నుండి విషయంలో ప్రభుత్వం కొత్త టెండర్లను ఇవ్వాలని ఆలోచన చేస్తోంది. ఆ టెండర్లు ప్రకటించే క్రమంలో ఇక్కడి మేకలను అమ్ముకునే రైతులకు, చిన్న చిన్న వ్యాపారస్తులకు షెడ్లు వేసే ప్రయత్నం చేస్తానని, సుదూర ప్రాంతాల నుంచి వచ్చే రైతులకు ఉండడానికి వసతి కూడా కల్పించే విధంగా ముఖ్యమంత్రితో మాట్లాడి అన్ని సమస్యలను పరిష్కరిస్తానని వజ్రేష్ యాదవ్ తెలిపారు.
ఈ నియోజకవర్గంలో ఇది ఎట్లా అయిపోయిందంటే ప్రతి ఒక్కరు వచ్చి పెత్తనం చేయడం స్టార్ట్ చేశారు. హైదరాబాద్ ఉంటాయినా పెత్తనం చేస్తుండు, సికింద్రాబాద్ ఉంటాయినా పెత్తనం చేస్తుండు, ఇంకొకరు కూడా పెత్తనం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఆ ఆసరా మనమే ఇస్తా ఉన్నాం. మన బాధను మనం స్థానికంగా ఉన్నటువంటి ఎంపీని పిలుచుకుందాం, ఎమ్మెల్యేని పిలుచుకుందాం, స్థానికంగా మేమందరం కూడా ఉన్నాం, ఇన్ఛార్జిగా నేనున్న ప్రభుత్వం తరఫున మనం కూర్చొని మన సమస్యలు తీర్చుకోవాలి తప్ప సిటీ నుంచి పిలుచుకొని ఏదో వ్యాపారం చేయడానికి వచ్చేటవరకు మాత్రం ఎవరు కూడా సహకరించొద్దని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇందులో 20 సంవత్సరాల నుంచి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇందులో కమిటీ సభ్యులే. ప్రాధాన్యత వీళ్ళందరికీ కూడా ఉంటుంది. ఏ కులాన్ని కూడా తీసేసేది లేదు, ఎవరిని కూడా ఎలగొట్టేది లేదు. అవసరమైతే ప్రభుత్వం ఇవన్నీ షెడ్లు వాళ్ళ సొంతంగా వాళ్ళేసుకునే షెడ్లు ఇవి. ఎవరైతే ఉందో వాళ్ళు తెచ్చుకొని వేసుకున్నందుకు దానికి మనం ఒక 20,000, 10,000, 5,000 ఫీజు కడుతున్నాం. అట్లా కాదు, ఇప్పుడు మీరు ఒక దీన్ని మ్యాప్ గీపిస్తా, ఖచ్చితంగా మ్యాప్ గీసిచ్చి నేను కూడా మీ అందరి తరఫున 20 ఎకరాల భూమిని షెడ్లేసి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. 20 ఎకరాలు షెడ్లేసి ఇచ్చి గవర్నమెంటే దానికి సంబంధించినటువంటి ఫీజు మనం గవర్నమెంట్కే కట్టాలి, మధ్యలో దళారులకు కట్టేది లేదు. ఒకవేళ కనుక కట్టాల్సి వస్తే కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడే ఆ టెండర్లను పొందుపరచాలి. ఈ విషయాన్ని ఉమ్మర్ బాయికి 200 గజాలలో షెడ్ ఉన్నది, 200 రూపాయలు వసూలు చేస్తావా, 20,000 వసూలు చేస్తావా, 1,00,000 వసూలు చేస్తావా అలా పొందుపరచాల్సిందిగా కూడా నేను ముఖ్యమంత్రి గారికి కోరినా.
ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడో పరిగెత్తాల్సిన పని కూడా లేదు. ఎవరైనా వీరికి రావాల్సిందే, మీ అందరి ముందు మాట్లాడాల్సిందే. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇది నా నియోజకవర్గంలో సమస్య, నేను పోయి సికింద్రాబాద్ లో హైదరాబాద్ లో ఇంకోతన వాళ్ళ మీద నేను పెత్తనం చేయట్లేదు. నా సమస్యలు, నా ప్రజలకున్న సమస్యలు నేనే తీరుస్తా. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తా. ఖచ్చితంగా కూడా మీ అందరికీ ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా ఒక మంచి సందేశం ఇప్పిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇది 10 రోజులు పట్టొచ్చు, 20 రోజులు పట్టొచ్చు. మీరంతా కూడా కూర్చొని ఇక్కడ ఎవరైతే పెద్ద మనుషులుగా చలమని అవుతున్నారో ఒక 5-6 మంది ఉన్నారు. మా కటికైన ఫస్ట్ కటికైన ఓడుపల్లి సత్యరామ్, అదే విధంగా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా కూర్చొని ఒక లిస్ట్ తయారు చేయండి. మొన్న వచ్చి చాలా మంది పేర్లు ఇచ్చారు. అట్లా కాదు, ఎవరు ఎన్ని ఈ నియోజకవర్గంలో ఇది ఎట్లా అయిపోయిందంటే ప్రతి ఒక్కరు వచ్చి పెత్తనం చేయడం స్టార్ట్ చేసింది. హైదరాబాద్ ఉంటాయినా పెత్తనం చేస్తుండు, సికింద్రాబాద్ ఉంటాయినా పెత్తనం చేస్తుండు, ఇంకొకరు కూడా పెత్తనం చేస్తా ఉన్నారు. వాళ్ళకు ఆ ఆసరా మనమే ఇస్తా ఉన్నాం. మన బాధను మనం స్థానికంగా ఉన్నటువంటి ఎంపీని పిలుచుకుందాం, ఎమ్మెల్యేని పిలుచుకుందాం. స్థానికంగా మేమందరం కూడా ఉన్నాం, ఇన్ఛార్జిగా నేనున్న ప్రభుత్వం తరఫున మనం కూర్చొని మన సమస్యలు తీర్చుకోవాలి తప్ప సిటీ నుంచి పిలుచుకొని ఏదో వ్యాపారం చేయడానికి వచ్చేటవరకు మాత్రం ఎవరు కూడా సహకరించొద్దని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇందులో 20 సంవత్సరాల నుంచి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇందులో కమిటీ సభ్యులే. ప్రాధాన్యత వీళ్ళందరికీ కూడా ఉంటుంది. ఏ కులాన్ని కూడా తీసేసేది లేదు, ఎవరిని కూడా ఎలగొట్టేది లేదు. అవసరమైతే ప్రభుత్వం ఇవన్నీ షెడ్లు వాళ్ళ సొంతంగా వాళ్ళేసుకునే షెడ్లు ఇవి. ఎవరైతే ఉందో వాళ్ళు తెచ్చుకొని వేసుకున్నందుకు దానికి మనం ఒక 20,000, 10,000, 5,000 ఫీజు కడుతున్నాం. అట్లా కాదు, ఇప్పుడు మీరు ఒక దీన్ని మ్యాప్ గీపిస్తా, ఖచ్చితంగా మ్యాప్ గీసిచ్చి నేను కూడా మీ అందరి తరఫున 20 ఎకరాల భూమిని షెడ్లేసి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. 20 ఎకరాలు షెడ్లేసి ఇచ్చి గవర్నమెంటే దానికి సంబంధించినటువంటి ఫీజు మనం గవర్నమెంట్కే కట్టాలి, మధ్యలో దళారులకు కట్టేది లేదు. ఒకవేళ కనుక కట్టాల్సి వస్తే కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడే ఆ టెండర్లను పొందుపరచాలి ఈ విషయాన్ని. ఉమ్మర్ బాయికి 200 గజాలలో షెడ్ ఉన్నది, 200 రూపాయలు వసూలు చేస్తావా, 20,000 వసూలు చేస్తావా, 1,00,000 వసూలు చేస్తావా అలా పొందుపరచాల్సిందిగా కూడా నేను ముఖ్యమంత్రి గారికి కోరినా.
ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడో పరిగెత్తాల్సిన పని కూడా లేదు. ఎవరైనా వీరికి రావాల్సిందే, మీ అందరి ముందు మాట్లాడాల్సిందే. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇది నా నియోజకవర్గంలో సమస్య, నేను పోయి సికింద్రాబాద్ లో హైదరాబాద్ లో ఇంకోతన వాళ్ళ మీద నేను పెత్తనం చేయట్లేదు. నా సమస్యలు, నా ప్రజలకున్న సమస్యలు నేనే తీరుస్తా. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తా. ఖచ్చితంగా కూడా మీ అందరికీ ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా ఒక మంచి సందేశం ఇప్పిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇది 10 రోజులు పట్టొచ్చు, 20 రోజులు పట్టొచ్చు. మీరంతా కూడా కూర్చొని ఇక్కడ ఎవరైతే పెద్ద మనుషులుగా చలమణి అవుతున్నారో ఒక 5-6 మంది ఉన్నారు. మా కటికైన ఫస్ట్ కటికైన ఓడుపల్లి సత్యరామ్, అదే విధంగా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా కూర్చొని ఒక లిస్ట్ తయారు చేయండి. మొన్న వచ్చి చాలా మంది పేర్లు ఇచ్చారు. అట్లా కాదు, ఎవరు ఎన్ని ఈ నియోజకవర్గంలో ఇది ఎట్లా అయిపోయిందంటే ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ పెత్తనం చేయడం స్టార్ట్ చేశారు. హైదరాబాద్ ఉంటాయినా పెత్తనం చేస్తుండు, సికింద్రాబాద్ ఉంటాయినా పెత్తనం చేస్తుండు, ఇంకొకరు కూడా పెత్తనం చేస్తా ఉన్నారు. వాళ్ళకు ఆ ఆసరా మనమే ఇస్తా ఉన్నాం. మన బాధను మనం స్థానికంగా ఉన్నటువంటి ఎంపీని పిలుచుకుందాం, ఎమ్మెల్యేని పిలుచుకుందాం. స్థానికంగా మేమందరం కూడా ఉన్నాం, ఇన్ఛార్జిగా నేనున్న ప్రభుత్వం తరఫున మనం కూర్చొని మన సమస్యలు తీర్చుకోవాలి తప్ప సిటీ నుంచి పిలుచుకొని ఏదో వ్యాపారం చేయడానికి వచ్చేటోళ్ళకి మాత్రం ఎవరు కూడా సహకరించొద్దని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇందులో 20 సంవత్సరాల నుంచి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇందులో కమిటీ సభ్యులే. ప్రాధాన్యత వీళ్ళందరికీ కూడా ఉంటుంది. ఏ కులాన్ని కూడా తీసేసేది లేదు, ఎవరిని కూడా ఎలగొట్టేది లేదు. అవసరమైతే ప్రభుత్వం ఇవన్నీ షెడ్లు వాళ్ళ సొంతంగా వాళ్ళేసుకునే షెడ్లు ఇవి. ఎవరైతే ఉందో వాళ్ళు తెచ్చుకొని వేసుకున్నందుకు దానికి మనం 20,000, 10,000, 5,000 ఫీజు కడుతున్నాం. అట్లా కాదు, ఇప్పుడు మీరు ఒక దీన్ని మ్యాప్ గీపిస్తా, ఖచ్చితంగా మ్యాప్ గీసిచ్చి నేను కూడా మీ అందరి తరఫున 20 ఎకరాల భూమిని షెడ్లేసి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. 20 ఎకరాలు షెడ్లేసి ఇచ్చి గవర్నమెంటే దానికి సంబంధించినటువంటి ఫీజు మనం గవర్నమెంట్కే కట్టాలి, మధ్యలో దళారులకు కట్టేది లేదు. ఒకవేళ కనుక కట్టాల్సి వస్తే కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడే ఆ టెండర్లను పొందుపరచాలి ఈ విషయాన్ని. ఉమ్మర్ బాయికి 200 గజాలలో షెడ్ ఉన్నది, 200 రూపాయలు వసూలు చేస్తావా, 20,000 వసూలు చేస్తావా, 1,00,000 వసూలు చేస్తావా అలా పొందుపరచాల్సిందిగా కూడా నేను ముఖ్యమంత్రి గారికి కోరిన.
ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడో పరిగెత్తాల్సిన పని లేదు. ఎవరైనా వీరికి రావాల్సిందే, మీ అందరి ముందు మాట్లాడాల్సిందే. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇది నా నియోజకవర్గంలో సమస్య, నేను పోయి సికింద్రాబాద్లో హైదరాబాద్లో ఇంకోతానా వాళ్ళ మీద నేను పెత్తనం చేయట్లేదు. నా సమస్యను, నా ప్రజలకున్న సమస్యను నేనే తీరుస్తా. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తా. ఖచ్చితంగా కూడా మీ అందరికీ ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా ఒక మంచి సందేశం ఇప్పిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇది 10 రోజులు పట్టొచ్చు, 20 రోజులు పట్టొచ్చు. మీరంతా కూడా కూర్చొని ఇక్కడ ఎవరైతే పెద్ద మనుషులుగా చలమణి అవుతున్నారో ఒక 5-6 మంది ఉన్నారు. మా కటికైన ఫస్ట్ కటికైన ఓడుపల్లి సత్యరామ్, అదే విధంగా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా కూర్చొని ఒక లిస్ట్ తయారు చేయండి. మొన్న వచ్చి చాలా మంది పేర్లు ఇచ్చారు. అట్లా కాదు, ఎవరు ఎన్ని
మన చెనేచర్ల కమేలలో గత 25 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ కమేల స్టార్ట్ అయింది. దానికి పాత కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్ టైం అయిపోయింది. వీళ్ళందరినీ కూడా ఖాళీ చేయాలన్నది ఒక అభియోగంతో అందరూ కూడా మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి రావడం జరిగింది. మరి ఈ సమస్యను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం ఉందో గ్రామాల నుంచి తీసుకొచ్చి మేకలు అమ్ముకునేటోళ్ళు కానీ, మేకలు కోసేటోళ్ళు కానీ, తలకాయలు అమ్ముకుంటోళ్ళు కానీ, ఇంకా మిగతా అవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకు ఇక్కడ ఎటువంటి వసతులు లేవు. అవన్నీ కూడా కొత్తగా కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వం కాంట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మరి వీళ్ళందరికీ కూడా సమావేశంలో అందరికీ కూడా మా అందరికీ ఎటువంటి వసతులు లేవిడా, షెడ్లు లేవు. రైతులు మహారాష్ట్ర నుంచి వస్తారు, మధ్యప్రదేశ్ నుంచి వస్తారు, వాళ్ళు ఉండడానికి కూడా లేదు, ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. కనుక వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ద్వారా తీసుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళి ఇవన్నీ సమస్యలు కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తాం.